నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో సంతోషంగా నిర్వహించుకోవాలని ఈగల్ ఫోర్స్ సూచించింది. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని తెలిపింది. కొత్త సంవత్సర వేడుకల్లో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం జరిగినా, అశ్లీల నృత్యాలకు తావిచ్చిన పబ్, ఈవెంట్ యాజమాన్యాలదే పూర్తి బాధ్యతని స్పష్టం చేసింది. ఎక్కడైనా హద్దు మీరితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. దేశంలో ఈ సిగరెట్ల వాడకం నిషేధించారని గుర్తు చేసిన ఈగల్ స్పోర్ట్స్, పబ్, ఈవెంట్ నిర్వాహకులు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేసింది. మితిమీరిన శబ్దాలతో డీజేలు, బ్యాండ్స్ వాడరాదని తేల్చి చెప్పింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, డ్రగ్స్ వాడకంపై సమాచారం తెలిస్తే ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది కంట్రోల్ రూమ్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఏడు ఒకటి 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 నంబర్లకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించింది. డ్రగ్స్, గంజాయిపై ఈగల్ టీమ్స్ ఇప్పటికే పూర్తి నిఘా పెట్టాయని, నిబంధనలను అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.